సర్వేలు చేయించుకున్నారు మీ పార్టీ వాళ్ళు అందరూ కూడా, తెలుసుకో. నేను ప్రజల్లోకి ఎంత ధైర్యంగా వెళ్తున్నామంటే పనులు చేసాం కాబట్టి వెళ్తున్నాను. ఎప్పుడైనా నువ్వు ఇలా తిరిగావా? ఇంటింటికి తిరగలిగావా? ఈరోజు ధైర్యంగా ఇంటింటికి తిరుగుతున్నామంటే పనులు చేసాం కాబట్టి తిరుగుతున్నాం అని ఈ సందర్భంగా కొండబాబు తెలియజేసుకుంటున్నాను. మున్సిపాలిటీ సిస్టమ్ ఏంటో అసలు తెలుసా? Chandrababu నాయుడు వచ్చినప్పుడు నేనంతా నేను తరలించామంటున్నారు. Chandrababu నాయుడు వచ్చినప్పుడు జన్మభూమి వారోత్సవాలను జరిగి తెలుసా మీకు? చిన్నపిల్లలు అంటారు అప్పుడు మీరు, అప్పుడు మీరు నిక్కడతో ఉంటారు నా ఉద్దేశం. జన్మభూమి వారోత్సవాలను జరిగినప్పుడు చిన్న చిన్న పిల్లల్ని, స్కూల్ పిల్లల్ని ఎండలో పెట్టి మానవహారాలు తయారు చేయించేవాడు Chandrababu నాయుడు. కళ్ళు తిరిగి పడిపోయిన పిల్లలు కూడా ఉన్నారు ఆ రోజు. మేమేదో నిన్న స్కూల్ సెలవిచ్చాం అని నిన్నేదో విమర్శించాడు. అవసరం అయితే తీసుకుంటాం, సెలవిస్తాం. ఆ సెలవుని ఆదివారం పెట్టి కంటిన్యూ చేసుకుంటారు. స్కూల్ వాళ్ళు ఏమి కోర్సు ఏమి నష్టపోరు పిల్లలు ఏమి. మేము Chandrababu నాయుడు లాగా జన్మభూమి హారాలు పెట్టి, మానవ హారాలు పెట్టి ఎండల్లో పిల్లలు మేము బాధ పెట్టలేదు, చేయలేదు సార్. పెన్షన్లకి ఇంటికి పంపిస్తున్నాం ముసలి వాళ్ళకి. అదే తప్పితే Chandrababu నాయుడు లైన్లో పెట్టి పెన్షన్లని మేము బాధ పెట్టలేదు. ఓకే, ఏదైనా ఇందాక జన pawan kalyan అడిగారు, ఎవరు వచ్చినా రెడీగా ఉన్నాను. సో నేను ఒకటే చెప్తున్నా, కాకినాడ పట్టణంలో గాజు గ్లాస్ ఉంటుందని నేను భావిస్తున్నాను. గాజు గ్లాస్ అన్నది లేకపోతే pawan kalyan నా మీద చేసిన విమర్శల్ని అతన్ని వెనక్కి తీసుకున్నట్టు లెక్క అని చెప్తున్నాను ఈ సందర్భంగా.
వార్డుల వారీగా కూడా రివ్యూ చేస్తున్నారు సార్. కాకినాడ వార్డుల వారీగా కూడా రివ్యూ చేస్తున్నారు.
ఎన్ని చేసుకున్నా ఓడిస్తాను, ఎవరు వచ్చినా ఓడించుతాం, అందులో డౌట్ లేదు.